ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రయిబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Hi friends, welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ ఎంఎన్సీ కంపెనీ అయినటువంటి టెక్ మహీంద్రా నుండి బెంగళూరు లొకేషన్కి సంబంధించి కస్టమర్ సపోర్ట్ రోల్కి సంబంధించి ఇంటర్నేషనల్ వాయిస్ ప్రాసెస్కి ఒక మంచి రిక్వైర్మెంట్ అయితే ఉండడం అనేది జరిగింది. ఫ్రెషర్స్ అలాగే ఫైవ్ ఇయర్స్ వరకు ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా కూడా ఈ రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్ అన్నమాట. మూడు లక్షల నుండి నాలుగు లక్షల యాభై వేల రూపాయల వరకు పర్ యానంకి శాలరీ ప్యాక్ అయితే ఆఫర్ చేయడం అనేది జరుగుతుంది. ఈ రిక్వైర్మెంట్ వచ్చేసి మనకి నౌకరీలో టూ డేస్ బ్యాక్ లీగల్గా నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయితే చేయడం అనేది జరిగిందనమాట. సో జాబ్ రెస్పాన్సిబిలిటీస్ ఏంటి అంటే యూఎస్ క్లయింట్స్కి సంబంధించినటువంటి కాల్స్ని మనమైతే హ్యాండిల్ అయితే చేయాల్సి ఉంటుంది. సో వారి యొక్క క్వేరీస్ ఏమైతే ఉంటాయో వాటిని అయితే మనం క్లియర్ అయితే చేయాల్సి ఉంటుంది అనేసి తెలియజేస్తున్నారన్నమాట. సో పేషెన్సీతో మనం కాల్స్ అయితే హ్యాండిల్ అయితే చేయాల్సి ఉంటుంది అనేసి తెలియజేస్తున్నారు. గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే ఉండి ఉండాలి అనేసి తెలియజేస్తున్నారు. ప్రాబ్లమ్ సాల్వ్ చేయగలిగేటటువంటి స్కిల్స్ కూడా ఉండి ఉండాలి. సో కస్టమర్స్ యొక్క క్వేరీస్ ఏమైతే ఉంటాయో వాటికి మనమైతే మంచిగా రెస్పాండ్ అవ్వాల్సి ఉంటుందనేసి తెలియజేస్తున్నారన్నమాట. సో సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వారు twenty four by rotation twenty four by seven rotational షిఫ్ట్లలో work అనేది చేసుకోనికైతే రెడీగా అయితే ఉండి ఉండాలి అనేసి తెలియజేస్తున్నారు. సో ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ విషయానికి వస్తే గ్రాడ్యుయేట్ చేసిన, అండర్ గ్రాడ్యుయేట్ చేసినా కూడా ఈ రిక్వైర్మెంట్కి అయితే ఎలిజిబుల్. బట్ ఏంటి అంటే ఇంగ్లీష్లో అయితే గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే తప్పనిసరిగా ఉండి ఉండాలి అనేసి తెలియజేయడం అనేది జరుగుతుందన్నమాట. సో యూఎస్ఏకి సంబంధించినటువంటి షిఫ్టులలో వర్క్ అయితే చేయాల్సి ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. వర్క్ ఫ్రమ్ ఆఫీస్గా ఈ రిక్వైర్మెంట్ అయితే ఉండడం అనేది జరిగింది. ఎవరైతే బెంగళూరుకి సంబంధించినటువంటి సరౌండింగ్లలో ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఉన్నారో వారికి ఒక మంచి అవకాశం. కాంటాక్ట్ డీటెయిల్స్ అనేవి కూడా నేను ఇక్కడైతే ప్రొవైడ్ చేయడం అనేది జరిగిందనమాట. సో application లింక్ నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మీకు జాబ్లో మంచి ఇన్సెంటివ్స్ అలాగే క్యాబ్ ఫెసిలిటీ అనేది కూడా ఉంటుందనేసి తెలియజేయడం అనేది జరుగుతుంది. So thank you friends. Application link నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను.